అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా 7000 రూపాయలనైతే విడుదల చేయడం జరుగుతుంది. ఇక 7000 రూపాయల విడుదలకు సంబంధించి మనకి ఇప్పటికే రైతు భరోసా కేంద్రాలకు సంబంధించి మనకు లిస్టులు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేస్తేనే మనకు డబ్బులు అయితే జమ అవుతాయని చెబుతున్నారు. అలాగే ముందుగా ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి, అలాగే ఈ జిల్లాల రైతులకు మాత్రమే డబ్బులు వేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద మనకు మొదటి విడతగా 7000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే రైతు భరోసా కేంద్రాలను కాస్త రైతు సేవా కేంద్రాలుగా మార్చి ఈ రైతు సేవా కేంద్రాల్లో రైతుల లిస్ట్ అనేది విడుదల చేయబోతున్నారు. ఈ లిస్టులో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత 7000 రూపాయలనైతే ఇస్తారు. అంతేకాకుండా దీంతో పాటు ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోవాలి. అలాగే ఎవరైతే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో ఆ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు అయితే జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక దీంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏవైతే మనకు రాయలసీమ జిల్లాలోనే ఆ జిల్లాల్లో మొట్టమొదటిగా ఈ డబ్బులను అయితే విడుదల చేస్తామని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన కూడా నొక్కండి.